నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మీ పేరు?
నా పేరు కోమలా చౌదరి.
కోమలి చౌదరి గారు ఏం చేస్తూ ఉంటారు?
నేనా హౌస్ వైఫ్నమ్మా.
హౌస్ వైఫ్, గృహలక్ష్ములు. ఇలాంటి గృహలక్ష్ముల దగ్గర ఎక్కువ కంటెంట్ ఉంటుంది. మేడం, ప్రస్తుతం ఉన్న అసెంబ్లీ సమావేశాల మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
అసెంబ్లీ సమావేశాలు ఏమైనా కానీ కానమ్మా, ఇదివరకు సినిమాలు చూసేవాళ్ళం కామెడీల కోసం. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు చూస్తే మనం సినిమాలు చూడవసరం లేదు, కామెడీ అంతా అందులోనే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే రాజకీయాల గురించి మాట్లాడేంత గొప్పదాని కాదు, కానీ ఇప్పుడు అరెస్టుల విషయం చూస్తే మాత్రం అసలు చాలా బాధేస్తుంది. ఇప్పుడు మనం అయితే పర్లేదు, రేపు మన పిల్లల భవిష్యత్తు ఏమైద్ది ఇలా అయితే? వాళ్ళు వీళ్ళని అరెస్ట్ చేయటం, వీళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయటం, మనం ఎందుకు గెలిపించామమ్మా వాళ్ళని? ఇప్పుడు ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇటువంటి అరెస్టులు కానీ ఇటువంటి పరిపాలనలు కానీ ఉన్నాయా? ఇప్పుడు ఇలా జరుగుతుంది అంటే రేపు మన పిల్లల భవిష్యత్తు ఏమైద్దా అని నాకు అది ఒక బాధ. అందుకని అసలు నేనైతే ఎవ్వరికి ఓటేయలేదు ఈసారి. ఎందుకు వీళ్ళని గెలిపిస్తే వాళ్ళని అరెస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళని గెలిపిస్తే వీళ్ళని అరెస్ట్ చేసుకుంటున్నారు, మధ్యలో ప్రజలు వీళ్ళు కక్ష తీర్చుకోవడానికి ప్రజలను వాడుకుంటున్నారు. ఎయిత్ చదువుకున్న నాకే ఇంత జ్ఞానం ఉన్నప్పుడు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఆలోచించాలి కదా. అదే అనమాట విషయం. ఇది ఇప్పుడు అసలు ఈ రాజకీయాల గురించి మాట్లాడాలంటే అసహ్యం ఉంది. విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి కానీ కక్షకు పూరితమైన రాజకీయాలు చేయకూడదు.
Okay okay madam, thank you so much, చాలా బాగా చెప్పారు.
అదమ్మా నేను చెప్పేది. ఓకే అమ్మా, thank you.